రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కాగ్ నివేదిక పలు కీలక విషయాలను బయటపెట్టింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం సొంత ఆదాయం కంటే రుణాలపైనే ఎక్కువగా ఆధారపడిందని కాగ్ నివేదిక స్పష్టం చేసింది. పదిహేనవ ఆర్థిక సంఘం నిర్దేశించిన పరిమితి కన్నా ఆరు శాతం ఎక్కువ రుణాలు తీసుకుందని తెలిపింది. ఇప్పుడున్న రుణాలకు సంబంధించిన వాయిదాలు, వడ్డీలు కట్టేందుకు రానున్న పదేళ్లలో రెండు లక్షల ఎనభై ఆరు వేల కోట్లు సమీకరించాల్సి ఉంటుందని పేర్కొంది.
కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన నివేదికను తెలంగాణ శాసనసభలో ప్రవేశపెట్టింది. వివిధ శాఖల పనితీరును తప్పుపట్టిన కాగ్ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం ఆలస్యం కారణంగా భారీగా వ్యయం పెరిగిందని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు మార్చి నాటికి పూర్తి కావాల్సిన ఇరవై సాగునీటి ప్రాజెక్టుల అంచనా వ్యయం రెండు లక్షల ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లకు పెరిగిందని కాగ్ తెలిపింది. సాగునీటి ప్రాజెక్టులపై గత ఐదేళ్లలో అధికంగా ఖర్చులు చేశారని నివేదిక కుండబద్దలు కొట్టింది. ముఖ్యంగా కాళేశ్వరం సాగునీటి ప్రాజెక్టుతో పాటు మిషన్ భగీరథ కోసం ఎక్కువగా రుణాలు తీసుకున్నారని, తిరిగి ఆ రుణాలను చెల్లించేందుకు మరిన్ని రుణాలు తీసుకున్నారని కాగ్ ఎండగట్టింది. ఇక ఎస్సీ ఎస్టీ అభివృద్ధి నిధులను దారి మళ్లించారని, ఎస్సీ అభివృద్ధి నిధుల్లో యాభై ఎనిమిది శాతం, ఎస్టీ అభివృద్ధి నిధుల్లో ముప్పై ఎనిమిది శాతం నిధులను వినియోగించలేదని, ఆయా పద్దులకు సంబంధించిన నిధులను ఇతర శాఖలకు దారి మళ్లించారని కాగ్ నివేదిక పేర్కొంది. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విద్యుత్ కంపెనీలకు రావాల్సిన పెండింగ్ బకాయిలు రాలేదని కాగ్ గుర్తు చేసింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, గొర్రెల పంపిణీ, ఆయిల్ ఫామ్, దళిత బంధు, రుణమాఫీ పథకాలకు సంబంధించిన నిధులు చాలా వరకు ఖర్చు కాలేదని కాగ్ నివేదిక బయటపెట్టింది. రాష్ట్ర జీఎస్డీపీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదహారు శాతం పెరిగింది. రెవెన్యూ రాబడులు ఇరవై ఐదు శాతం మేర పెరగగా రెవెన్యూ రాబడుల వృద్ధి రేటు మాత్రం ఒక శాతం తగ్గిందని కాగ్ తెలిపింది. మొత్తానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం సొంత ఆదాయం కంటే అప్పులపైనే ఆధారపడిందని కాగ్ నివేదిక చెప్పకనే చెప్పింది.